హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక చిన్న మంచి బ్రిజా అయితే బ్రిజా జెడ్డీఏ ప్లస్ తీసుకురావడం జరిగింది. Diesel version manual transmission vehicle, రెండు వేల పదహారు ఏడు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహారు ఐదు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టైర్స్ చూసుకుంటే టైర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాటరీస్ వచ్చేసి కంపెనీ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ ఒరిజినల్ ఒరిజినల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. Diesel version manual transmission vehicle, top end variant అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. రెండు వేల పదహారు ఐదు వేల బండి అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company line సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది బండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి, చాలా నీట్గా అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే రీడింగ్ కూడా చూపిస్తానండి. రీడింగ్ యాభై నాలుగు వేలు తిరిగిందండి, original reading. Company fitted music system ఉందండి. నావిగేషన్ నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేల రెండు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. రెండు టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. డైమెన్షన్ కంపెనీ ఒక డైమెన్షన్ ఉందండి. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బానెట్ కింద వరకు స్పాండర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. రెండు వేల పదహారు ఐదు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నుంచి అయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.